ముక్కలు వేయండి. కొంచెం పసుపు కూడా అక్కడ తెచ్చి పెట్టేయండి. ఆయిల్ ఏగని
ముక్కలు అనకూడదు మేడం, వెజ్ బయట అనాలి.
మా నువ్వు గమనుండు.
వేసా అన్నారు. కొంచెం పసుపు తేండి,
మీరు వేయండి.
కొంచెం పసుపు
ఏ అన్ని
వెయ్యండి.
నాకు తెలియదు, దానికి తెలుసు.
సరే
అలా మీరు వేయండి, మీరు
వేయండి.
మీరు వేయండి
వేయండి.
ఎవరైతే మా బాండ్లు కరెక్ట్గా లేవు, జాగ్రత్త.
కొంచెం ఆయిల్. అదే అంటాను.
జారుతుంది మళ్ళీ.
అంటే సోయా లేకుండా చిన్న పసుపు వేసిస్తే బాగా వస్తుంది.
వేస్తాను మేడం, ఇప్పుడు తెస్తాను.
వేస్తే
అందక్క పసుపు
తర్వాత వేసుకోవచ్చు మీరు, ఇప్పుడు వేసలేదు, తర్వాత అందులో వేసుకోవచ్చు.
పైన కొంచెం పట్టుకెళ్దాం.
పట్టుకుంటుంది లేదు, జారిపోతుంది.
కొంచెం సరిపోతాయి.
ఆర్సీఎం ప్యాకెట్ చూపించి,
అన్నీ అయ్యేగా, అన్నీ అయిపోయింది.
చూపించు, ప్యాకెట్ చూపించు,
జీడిపప్పు ఒక్క నిమిషం. ఏంటి మేడం కనిపిస్తుంది.
చూపించు, ప్యాకెట్ చూపించు. ఆర్సీఎం చాలు చాలు, వెయ్యి చాలు, ఎక్కువ పసుపు
మంది రావాలి.
రాదని అదే ఎక్కువ వేయకూడదు, క్వాలిటీ చాలు. ఆర్సీఎం పసుపు సరిపోతుంది, సరిపోతుంది.
ఇప్పుడే వేయాలా?
ఉండండి, కారం వేసి.
ఇప్పుడే కాదంట, మీరే చెప్పండి,
కొంచెం
చెప్పండి.
మీరు చెప్పండి కావాలి, నేను వేస్తాను. ఒక్క నిమిషం, పచ్చిమిర్చి పడిపోతాయి.
కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత Onions
ఓకే. RCM వెజ్ బైట్ RCM ఆయిల్లో కొంచెం పసుపు వేసి వేపాము.
పసుపు వేసి
ఆ తర్వాత ఏమో ఉల్లిగడ్డలు కూడా అందులోనే యాడ్ చేసేస్తున్నాము.
యాడ్ చేసేస్తాం.
అలా అన్నీ వేగాక కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసేయాలి.
ఇది కొంచెం డ్రై అయినాక పచ్చిమిర్చి వేసి
సేమ్ మన ఇంట్లో కూరలు ఎలా చేసుకుంటామో, బీరకాయ కానీ పన్నీర్ కర్రీ కానీ ఎలా చేసుకుంటామో అంతే కదా. పన్నీర్ కర్రీ కూడా అలాగే చేసుకుంటాం కదా, కొంచెం కామన్.
అంతే అంతే. సేమ్ పని మన మష్రూమ్స్
లోపలికి వెళ్ళిపోయా. మష్రూమ్స్ కూడా అలాగే చేసుకుంటాము సేమ్. అవును, మష్రూమ్స్ కర్రీ కూడా చేసుకుంటాం కదా, అలాగే ఇది కూడా ఆర్సీఎం వెజ్ బయట కూడా చేస్తాము. సరే మేడం చేస్తాను.
చేసి
ఇట్లాంటివన్నీ మా ఇంట్లో చేయాలి మేడం.
పది నుంచి కూడా కలపండి అలా.
సాల్ట్ ప్యాకెట్ ఓపెన్ అయిపోయింది.
RCM salt అదే చెప్పండి.
అదే కానీ ఓపెన్ చేశాను.
RCM salt
packet లేదా?
ఉంది ప్యాకెట్ చూపియాలి.
ప్యాకెట్ కూడా పెట్టి చూపించు. అన్నీ మనం ఇంట్లో ఉండేటన్నీ మొత్తం RCM company
RCM salt.
అంతే, RCM salt
salt, RCM salt.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకోండి.
అది లాస్ట్ పట్టుకున్నాను
పసుపు
సరే మరి ధనియాల పొడి అన్నీ చిన్నవే ఉన్నాయి, పెద్ద అయిపోయినా.
నువ్వు ఇప్పుడు తీస్తున్నామా? తీస్తున్నావా? ఇది ఆర్సీఎం మన గుడ్ డాక్టరీ ప్రోగ్రామ్ కోసం మనకి ఈ చూపించడానికి కనకమ్మ మేడం మనకి వైజాగ్ నుంచి వచ్చారు. ఇది మనకి కర్రీ ఎలా చేస్తారు అది చూపించడానికి అంతా మేడం దగ్గరుండే మనకి ఇది చేసి చూపిస్తున్నారండి. ఇది రా చెప్తా, నేను చెప్తా ఉండా, తీమా చెప్తా ఉండా.
చూసారు బీరకాయ ముక్కల్లాగా చక్కగా పన్నీరి
చెప్పండి.
ఇది గుడ్ డాట్ కదా, గుడ్ డాట్ వెజ్ బైట్ అండి.
అవును, ఇటుకొచ్చేస్తా ఉంది.
ఇది మనం ఇంట్లో మనం ఏదన్నా ఎన్వి మానాలి అనుకున్న వాళ్ళు ఇది దీన్ని చేసుకొని మనం కూడా తినొచ్చు. లేదా మన ఇంటికి కొత్త అతిథి వచ్చినప్పుడు ఏదన్నా వాళ్ళకి మనం స్పెషల్ ఐటెం మనం పెట్టాలి అంటే మనం దీన్ని కూడా చేసి మనం వెరైటీగా చేసి కూడా పెట్టచ్చు. అంటే ఎన్వి వాళ్ళకి ఆ ఫీలింగ్ కలగద్దు అనమాట. మనం ఇంటికి పోతే వాళ్ళ ఇంటికి పోతే ఇది ఈ మా good dot
veg bite
veg bite దీన్ని మనం తీసుకొని మనం చేసుకోవచ్చండి. ఇది మనకి కొలెస్ట్రాల్ కానీ మనకు ఆరోగ్యరీత్యా అంతా చాలా సేఫ్ అవుతుంది. ఈ మనం ఇది తీసుకుంటే మనకి మటన్ కూడా మనం వాడాల్సిన అవసరం. ఇప్పుడు ఏంటంటే బయట మటన్ తీసుకోవాలన్నా మనకు చాలా భయం వేసిపోతుంది. ఎక్కడ ఏముంటుందా, అది ఒరిజినల్ మటన్ దొరుకుతుందా లేదా అని మనకు తెలియట్లే. ఇప్పుడు చాలామంది ఆ ఫీలింగ్స్ లేదు సార్ మనకి. ఇప్పుడు ఏంటంటే ఎక్కడెక్కడ రకరకాలుగా ఏం కోస్తున్నారో ఏం చేస్తున్నారో మనకి మంచి ఒరిజినల్ తెలియట్లే.
తెలవదు.
ఇవంతా లేకుండా ఇదేంటంటే మన ఆరోగ్యానికి చాలా మంచికరంగా చాలా శుభకరంగా ఉంటుంది.
అవన్నీ
కొండ ఇయి తినండి.
ముందు నువ్వు తినాలి.
నిన్న తిన్నానుగా.
చేస్తున్నారా మాట మేడం? ఇది చూడండి, అల్లము, వెల్లుల్లి, కొంచెం ఉల్లిగడ్డ, కొంచెం ఆర్సెము ధనియాల పొడి, ఆర్సెం జీలకర్ర, అంతే. మన ఇంట్లో ఏ వేసుకుంటామో అన్ని కర్రీస్లోకి సేమ్ అదే ధనియాల పొడి, జీలకర్ర, ఉల్లిగడ్డ, వెల్లుల్లిపాయ, కొంచెం
ఆర్సీఎం ధనియాల పొడి, ఆర్సీఎం మిరప్పొడి,
సుప్రజ ఒకరోజు తగ్గించు,
అల్లం,
కారం లేదు, కారం
తగ్గుద్దా?
కారం వేసాం,
ఆర్సీఎం పసుపు పొడి.
అంతే. ఇంకేం అవసరం లేదు. ఎలాగా మన ఇంట్లో చేసుకుంటామో
మనకి ఏం కావాలన్నా ఇంట్లో అన్నీ దీంట్లోనే దొరుకుతున్నాయి. మళ్ళీ మళ్ళీ ఒక్క వస్తువుకి ఒక షాప్కి వెళ్ళి ఇంకొక వస్తువుకి మనం ఇంకొక షాప్కి మనం పోనవసరం లేదు.
ఎక్కడికి వెళ్ళాల. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మందే
బాగా కలపాలి, బాగా కలపాలి.
అలా చూడండి. కారం కూడా ఆర్సెం కారం వేస్తున్నాము. ఇంట్లో అందరం వాడుకునేది.
ఇది ఒరిజినల్ మన ప్యూర్ మన ఇంట్లో ఆడించుకున్నట్లే ఉంటుంది. బాగా
ఉంటుంది కారం.
చాలా టేస్టీగా ఉంటుంది కారం కూడా.
చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
బయటవన్నీ గింజలతో చేస్తారు, మనది ఓన్లీ తొక్కతో చేస్తారు. ఆర్సెం కారం పొడి చాలా బాగా వచ్చింది. చేతి మీద కూడా వేసుకొని తినొచ్చు. మూలవేది లాంటి సమస్యలు కూడా బయట కారంలో వస్తాయి.
మిరప్పొడి ప్యూర్గా ఉంటుంది ఎక్కువ.
మన కారంతో అవేవి ఉండవు, మంచి టేస్ట్ వస్తుంది.
బయట అయితే తొడిమిలతో పాటు వేస్తారు కదా, మనది తొడిమిలు తీసేసి మొన్న మేము వెళ్ళినప్పుడు చూసాం కదా, నీట్గా క్లియర్ చేస్తారు.
అన్నిట్లో కూడా చాలా బాగా వస్తుంది. మీరు తీయండి సార్, మేడం కూడా వస్తారు మాతో పాటు.
అవసరం అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
మీరు వస్తున్నారా?
చేస్తాను మేడం, మనకు చేస్తాను.
వీళ్ళు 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 కూడా వస్తున్నారా?
వస్తున్నారా?
అది అటు మనిషి
జీడిపప్పు కూడా.
నువ్వు యాగని అల్లం
ఆహా, ఏగాలి.
అటు.
యాగాలి బాగా.
ఒక సెకండ్, ఇంకేదో.
అంటే ఇప్పుడు
ఇటు నుంచి తీ హరిత, వీళ్ళు కూడా వస్తారు.
ఆనియన్ బీరకాయ కానీ చెప్పాను, ఆనియన్.
మీరు ఉల్లిగడ్డ వేసుకోకుండా చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే బీరకాయ నేత తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఆ ఉల్లిగడ్డ బదులుగా ఇవి వేసేసి వెజ్ బైట్లో వేపేసుకోవటమే. తర్వాత క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఒక్కొక్కరు ఒక ఇష్టం ఉంటుంది కదా, క్యారెట్ కూడా వేసి వండుకోవచ్చు. అంటే కొంచెం ఏదైనా వేసుకుంటే బాగుంటుందని ఐడియా ఉంటుంది కదా, ఆ కలుపుకు ఏదైనా చిన్నది వేసుకొని జీడిపప్పు వేసుకొని వండుకోవచ్చు, చాలా బాగా వచ్చింది. మీరు ఇదే లేదు అదే లేదు ఏం లేదు, టమాటా వేసుకొని జీలకర్ర, మీరు ఇంట్లో ఏ వేసుకుంటారో అవి వేసేసుకొని కొంచెం మిక్సీ.